అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
శ్రీరామనవమి శుభాకాంక్షలు.
సో శ్రీరామనవమి రోజు నేను ఏం చేయాలో చెప్పు నీకోసం.
నా కోసం నాయన నిన్నటి నుంచి అనుకుంటున్నా, 2 మామిడికాయలు తీసుకొస్తే ఖచ్చితంగా శ్రీరామనవమి రోజు మామిడికాయ పులిహార చేస్తారు.
అచ్చా. ఉమ్, ఉమ్,
తర్వాత పానకము పని అంటే పానకం అంటే బెల్లము నానబెట్టి అది ఉసుక గిసుక ఉంటుందని వడబోసి అందులో కొంచెం ఎలాచీ పొడి, గసాలు, తర్వాత కొందరు సొంటి పొడి అది వేస్తారు.
ఉమ్, ఉమ్.
కొబ్బరి అన్నీ ఉన్నాయి, కొబ్బరి పొడి,
అవన్నీ ఉన్నాయా నీకు? ఓన్లీ నేను మామిడికాయలు తీసుకొచ్చి ఇవ్వాలి.
కొబ్బరి పొడి వేస్తారు, పులిహార చేస్తారు.
అలాగే చేస్తారు కాదు, నువ్వు చేస్తావా లేదు ఎవరు చేస్తారు నాకు తెలియదు.
సరే మామిడికాయ పప్పు అవి మామూలుగా శ్రీరామనవమి
నాకొద్దు, నువ్వేం చేస్తావో చెప్పు, నాకు ఎవరితో పనిలే.
అందరు చేస్తారు, నేను కూడా అదే ఇవాళ చేసేది.
అలాగే.
కాబట్టి అందరం ఆనాటి నుంచి చేసినాం కాబట్టి అదే పద్ధతిలో ఇప్పటికి కూడా మామిడికాయ పులిహోర ఉగాదికి శ్రీరామనవమికి అదే చేసేది మేము.
ఉమ్, ఉమ్.
అందుకోసమే మామిడికాయలు తెమ్మని చెప్తున్నాను.
అలాగే.
తర్వాత సరే 10 మంది ఉంటే ఇంత మామిడికాయ పప్పు, మామిడికాయ పచ్చడి అవి కూడా చేస్తాము. ఉన్నది మేము ఇద్దరమే కదా.
మధ్యాహ్నం నేను చేస్తా మామిడికాయ పచ్చడి కొంచెం, అది మన ముక్కల పచ్చడి.
అదే ఉన్నది మేమిద్దరమే కాబట్టి ఆ పులిహార ఇంత పెరుగేసుకొని తినడము, ఇంత పులిహార తినడం ఇక్కడికి సరిపోతుంది.
అలాగే అలాగే. తర్వాత అన్నిటికంటే ముఖ్యమైన విషయం, మా అమ్మ కథ పుస్తకాన్ని రాయడానికి కావాల్సిన కంటెంట్ ప్రతిరోజు రాత్రిపూట కూర్చొని అడపదడప రికార్డ్ చేస్తున్నా. దాన్ని టైప్ కొట్టిన తర్వాత మళ్ళీ చేతిరాతతో రాయాలి. సో ఈ పుస్తకంలో భాగస్వాములు కావాలనుకునే వాళ్ళు ఆల్రెడీ కొందరు మిత్రులు ఎప్పుడో చెప్పారు, నాకు గుర్తులేదు, మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకోండి, నన్ను కాంటాక్ట్ చేయండి. It's not business, being part of something అంతవరకు. సో మళ్ళీ ఒకసారి అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. Be happy wherever you are. మంచిగా వండుకోండి, తినండి, మీ తోటి కుటుంబ సభ్యులతో అకారణంగా ఆనందంగా ఉండండి.
సరే, కొందరు శ్రీరామనవమి ఒక ఉపవాసం కూడా ఉంటారు రాముని కళ్యాణం అయ్యే వరకు.
ఓకే, సరే, మళ్ళీ బాయ్ చెప్పు.